యేసు మరియు పీటరు నీటిపై నడిచిన కథ. ఒక రాత్రి యేసు తన శిష్యులను పడవలో పంపించి తాను పర్వత శిఖరంపై ప్రార్థన చేసేందుకు వెళ్ళాడు. అప్పుడే శిష్యులు పడవలో ఉండగా బలమైన గాలులు మరియు అలలు పడవను అడ్డుకుంటూ వారు చాలా భయపడ్డారు. అప్పుడు రాత్రి మధ్యలో యేసు నీటిపై నడుస్తూ వారిని చేరుకున్నాడు. శిష్యులు ఆయనను సముద్రముమీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయముచేత కేకలు వేసిరి. అనుకుని భయపడి కేకలు వేశారు. యేసు వారికి, భయపడకండి, ఇది నేనే అని చెప్పి పీటరును ఆహ్వానించారు. పీటరు, ప్రభువా, మీరు ఆహ్వానం పలికితే నేను నీటిపై నడవగలుగుతాను అని అడిగాడు. యేసు వచ్చి నడుము అని చెప్పాడు. పీటరు పడవలోంచి దిగిపోతూ నీటిపై నడవడం ప్రారంభించాడు. కానీ గాలిని చూసి పీటరు భయపడి నీటిలో మునిగిపోతూ, ప్రభూ, నన్ను రక్షించు అని ఎరుగైపోయాడు. వెంటనే యేసు అతన్ని పట్టుకుని, నీ విశ్వాసం కొంతమంది, ఎందుకు సందేహించావు అని అడిగాడు. ఆ తర్వాత పీటరు మరియు యేసు తిరిగి పడవలో చేరాక గాలి నిశ్శబ్దమైంది. శిష్యులు ఆశ్చర్యపోయి, నిజంగా మీరు దేవుని కుమారులే అని తెలిపారు. కథ యొక్క బోధన. ఈ కథ ద్వారా మనం రెండు ముఖ్యమైన బోధనలు నేర్చుకోవచ్చు. విశ్వాసం మరియు భయాన్ని ఎదుర్కొనడం. పీటరు యేసు ఆహ్వానంతో నీటిపై నడవడం మొదలుపెట్టాడు, కాని గాలిని చూసి భయపడి మునిగిపోయాడు. మనం జీవితంలో అనేక సమస్యలు, భయాలు ఎదుర్కొన్నప్పుడు మన విశ్వాసం ఆపడం వల్లనే మనం నష్టపోతాము. కాని యేసు మనతో ఉంటే మనం అన్ని ఇబ్బందులను ఎదుర్కొని దూరంగా ఉన్న క్షేమం వరకు చేరుకోవచ్చు. యేసు యొక్క సహాయం. పీటరు మునిగిపోతున్నప్పుడు యేసు వెంటనే అతన్ని రక్షించాడు. ఇది మనకు చూపిస్తుంది, మనం దుఃఖంలో లేదా కష్టాల్లో ఉన్నప్పుడు యేసు మనతో ఉంటాడు. ఆయన మనకు సహాయం చేసేందుకు సిద్ధంగా ఉంటాడు. మొత్తంగా మనం విశ్వాసంతో యేసుపై నమ్మకంగా నడిచితే ఆయన మనను రక్షిస్తాడు.